Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy Official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగానే ప్రతి వీడియో చేస్తున్నాను. ఈ రోజు మీకు నేను చెప్పబోయేది ఏంటంటే, చాలా మంది స్టార్ట్అప్ బిజినెస్ చేసే వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, within six months one year లోనే బిజినెస్ అనేది క్లోజ్ చేస్తున్నారు. దీనికి మెయిన్ కారణం ఏంటి? అసలు బిజినెస్ అనేది టెన్ ఎక్స్ లెవెల్లో తీసుకెళ్లిన గొప్ప కంపెనీలు ఎలా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశాయి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ రోజు మనం చూస్తున్న యాపిల్, ఓయో ఇవన్నీ కూడా ఒకప్పుడు కేవలం ఒక ఐడియా మాత్రమే, కానీ వీటి విజన్ అనేది ప్రపంచాన్ని మార్చేసిందని చెప్పొచ్చు. ఒక్క స్టార్టప్ కూడా ప్రపంచాన్ని మార్చగలదా అనే ఎగ్జాంపుల్ క్రియేట్ చేశాయి. First one vision. మీరు ఈ బిజినెస్ ని ఎక్కడి వరకు తీసుకువెళ్లాలనుకుంటున్నారు అనేది ఒక విజన్ ఉండాలి. అదే మీ ఫ్యూచర్ డెస్టినేషన్ నే మార్చేస్తుంది. అదే ఒక మిషన్, ఎక్కడికి ఎలా చేరుకోవాలి అనేది క్లారిటీ ఉంటుంది. ప్రతి గొప్ప కంపెనీ ఒక విజన్, ఒక మిషన్ తోనే స్టార్ట్ చేసి ఈ రోజు గొప్ప కంపెనీలుగా నిలబడ్డాయి. యాపిల్, ఓయో ఇవన్నీ వ్యాపారాలు కాదండి, ఇవి ప్రపంచాన్ని మార్చేసిన ఆలోచనలు. ఇప్పుడు మీరు చేయాలనుకుంటున్న ఏ బిజినెస్ అయినా మీ విజన్ ఏంటి అనేది మీరు క్లియర్ గా తెలుసుకోండి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, మా దగ్గర డబ్బులు ఉంది, మేము బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మా దగ్గర ప్రోడక్ట్ ఉంది, మేము బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము అని. ఇవి రెండు ఉంటే సరిపోదండి, మీకు ప్రాపర్ విజన్ అనేది ఉండాలి. విజన్ అంటే ఏంటి? ఎక్కడి వరకు మీరు మీ బిజినెస్ ని తీసుకువెళ్లాలో ఒక గమ్యం తెలిసిండాలి మీకు. అసలు విజన్ అంటే మీ బిజినెస్ ను మీరు భవిష్యత్తులో ఎక్కడి వరకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, మీ డిస్ట్రిక్ట్ లెవెల్ కా, మీ స్టేట్ లెవెల్ కా, గ్లోబల్ లెవెల్ కు తీసుకెళ్లాలనుకుంటున్నారా? ప్రాపర్ గా మీ ప్రోడక్ట్ ను మీరు ఎవరి వరకు రీచ్ చేయాలనుకుంటున్నారో మీకు తెలియాలి. మిషన్ అంటే మీరు స్టేట్ లెవెల్లోకి తీసుకెళ్లి మార్కెటింగ్ చేయాలనుకుంటున్నారా, గ్లోబల్ లెవెల్లోకి తీసుకెళ్లి మార్కెటింగ్ చేయాలనుకుంటున్నారా? మీ బిజినెస్ ను ఎక్కడికి ఎలా తీసుకెళ్లాలి, డెస్టినేషన్ ఒక పాత్ అనేది క్రియేట్ చేసుకోగలగాలి. అదే విజన్ ప్రాపర్ గా ఉండాలి. అలా ఉంటేనే మీరు చేసుకోగలుగుతారు. ఎగ్జాంపుల్ కి నేను మీకు యోయో, యాపిల్ ఇవి గ్లోబల్ లెవెల్లో ఒక స్టార్ట్అప్ నుంచి ఎలా వెళ్ళాయి అనేది నేను మీకు ఒక విజన్ తో వాళ్ళు ఎలా తీసుకెళ్లారు. యోయో ఫౌండర్ రితేష్ అగర్వాల్, ఆయన యోయో గ్లోబల్ లెవెల్ మార్కెటింగ్ ను సృష్టించగలిగాడు. ప్రాపర్ పాత్ విజన్ ఉంది ఆయన దగ్గర. Affordable stays for every one అని చెప్పాడు. అంటే అందరికీ అందుబాటులో, యాక్సెసిబిలిటీ, ఖరీదైన హోటళ్లను ప్రత్యేకంగా అందించగలుగుతాను అని చెప్పాడు. ప్రతి నగరంలో ప్రతి వ్యక్తి కోసము వసతి ప్రొవైడ్ చేస్తానని చెప్పాడు. మూడు, మార్కెట్ లో విప్లవం సృష్టించాడు, మార్కెట్ డిస్ట్రిబ్యూషన్ చేశాడు, ఇన్వెస్ట్ చేయలేదు ఆయన ఎక్కడా కూడా. హోటల్ రంగంలోనే కొత్త మోడల్ సృష్టించాడు డిస్ట్రిబ్యూషన్ తో. స్టార్టప్ నుంచి గ్లోబల్ లెవెల్ తీసుకెళ్లాడు. ఈయన ఇన్వెస్ట్ చేయలేదు, ఒక చిన్న విజన్ తో మొదలైంది ఓయో. మంచి విజన్ తో గట్టి ఆలోచనతో ప్రారంభించాడు, గ్లోబల్ లెవెల్లో నిలబెట్టుకోగలిగాడు. అది విజన్ అంటే. అతనే కాదు, యాపిల్ ఓనర్ స్టీవ్ జాబ్స్ కూడా అదే వన్ లైన్ తోనే వచ్చాడండి. ఈ రోజు ఐఫోన్ కున్న క్రేజ్ అసలు వేరే దేనికి లేదు. మన రాష్ట్రంలోనో మన స్టేట్ లోనే కాదండి, గ్లోబల్ లెవెల్లో ఆయన థింకింగ్ డిఫరెంట్ గా ఉంది. ఇన్నోవేషన్ లీడర్స్ ని, ఫాలోవర్స్ ను వేరు చేస్తుంది. ఆయన చెప్పింది ఒక్కటే, మేము కస్టమర్ల విశ్వాసంలో ఒక ముద్ర వేయడానికి వచ్చాము అని చెప్పారు. అలా మీరు కూడా మీరు కూడా కస్టమర్ విశ్వాసంలో ఒక ముద్ర వేయాలి అనే ఆలోచనతో రండి. మీ దగ్గర డబ్బులు ఉంది కదా, మా దగ్గర ప్రోడక్ట్ ఉంది కదా అని మార్కెటింగ్ స్ట్రాటజీస్ తెలుసుకోకుండా మీ విజన్ అనేది మీకు క్లియర్ గా లేకపోతే మీరు నీళ్ళల్లో దశ దశలైన ఓడలో ప్రయాణం చేసినట్టేనండి. మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఒక యాక్షన్ స్టెప్ వేయండి. ఇప్పుడు మీ వంతు అనుకోండి. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నట్టయితే మీ స్టార్టప్ బిజినెస్ కోసం మీరు ఒక ప్రాపర్ పర్ఫెక్ట్ అవగాహనతో మీ స్టార్టప్ స్టేట్మెంట్ విజన్ రాసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మీ టీమ్ తో పంచుకోండి, మీకు తెలిసిన వాళ్ళతో, ఫ్రెండ్స్ తో, స్నేహితులతో పంచుకొని వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోండి, రివ్యూస్ చేసుకోండి, మిమ్మల్ని మీరు పర్ఫెక్ట్ చేసుకోండి. ఒక బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మనల్ని మనం పర్ఫెక్ట్ చేసుకోగలగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, వాళ్ళే సక్సెస్ అవుతారు. ఫీడ్బ్యాక్ తీసుకోవడం చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఆ ఫీడ్బ్యాక్ నుంచి మీకు ఏది కరెక్ట్, మీ స్ట్రాటజీస్ ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు స్టేబుల్ గా ఆలోచించుకొని స్టెప్ బై స్టెప్ డెసిషన్స్ తీసుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. ఏదే లేకుండా ఇన్వెస్ట్మెంట్ ఉంది కదా అనేసి మీరు ఇన్వెస్ట్ చేసి బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, మీ బిజినెస్ లో గ్రోత్ ఉండదు. అదే మీరు ఒక విజన్ తో ఒక పాత్ సృష్టించగలిగారు అంటే మీరు కూడా ఒక యోయో లాగా ఇన్వెస్ట్మెంట్ లేకుండానే మీరు గ్లోబల్ లెవెల్లో టెన్ ఎక్స్ బిజినెస్ ను క్రియేట్ చేయగలుగుతారు, మార్కెటింగ్ లో దూసుకుపోగలుగుతారు. మీరు ఈ రోజు ఒక స్టార్టప్ కోసం ఒక విజన్ స్టేట్మెంట్ రాసుకోండి, మీ టీమ్ తో మీరు షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తించుకోండి, ఏదో ఆతృతగా విజన్ రాయడం కాదు, జీవించండి అందులో, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీ విజన్ క్లియర్ అయితేనే మీరు టెన్ ఎక్స్ బిజినెస్ లకి రాణించగలుగుతారు, టెన్ ఎక్స్ గ్రోత్ చూడగలుగుతారు. మీరు కలలు కంటున్న మీ భవిష్యత్తును మీరు మీ చేతుల్లోనే ఉంచుకోగలుగుతారు. ఇంకెందుకు ఆలస్యం, బిజినెస్ చెయ్యాలి అని స్టార్ట్ చేయడం కాకుండా నిజంగా మీరు బిజినెస్ చెయ్యాలి అనుకున్నప్పుడు, మీ పాత్ మీరు క్రియేట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మీ విజన్ గురించి మీరు క్లారిటీగా ఆలోచించుకున్న తర్వాతనే నెక్స్ట్ స్టెప్ వేయండి. పొరపాటును కూడా దేంట్లోనూ ఇన్వెస్ట్ చేసి నష్టపోవద్దండి. అందరము బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అలాగే మన నెక్స్ట్ వీడియో వచ్చేసి market mind set, think global, act smart గురించి మనము మాట్లాడుకోబోతున్నాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే, మీరు బిజినెస్ చేస్తున్న వాళ్ళైనా, బిజినెస్ చేయాలనుకుంటున్న వాళ్ళైనా మీకు తప్పకుండా ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని మీరు మీ ఫ్రెండ్స్ కి ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. అలాగే మీలో మీరు అన్ని చెప్తున్నారు బానే ఉంది, మేము ఎలా స్టార్ట్అప్ ను స్టార్ట్ చేయాలో మాకు అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను మీ అందరి కోసం టెన్ డేస్ అలాగే ninety days business workshops అనేది స్టార్ట్అప్స్ కోసం కండక్ట్ చేస్తున్నాను. మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నట్టయితే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి మీరు కాంటాక్ట్ అవ్వండి.